అందరికి దండాలు. T ten Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మున్ను పెడదాం పాండ్రి. ఏ ఎవరన్నారా బై Modi అవినీతి పాలనని? ఆవు పాలల్లనన్నా ఏమన్నా తేడా ఉండొచ్చు గాని మా పువ్వు పార్టీలా ఇంత మచ్చుకు కూడా మచ్చు దొరకదు అని గప్పాలు కొడుతుండే కమలం పార్టోళ్ళు. కానీ దేశం మొత్తం మీద ఏడ BJP నేతలు ఏ ఏ అవినీతి చేసిండ్రు అనేది మొత్తం కుల్లం కుల్లంగా చూపెడుతుంది. W W W dot corrupt Modi dot com open చేసి చూస్తే అవినీతి భాగోతం అంతా బయటపడుతుంది. ఏ నుంచి మొదలు పెట్టుకొని జెడ్ దాకా అక్షరాలు ఉంటాయి. అందులో ఒక్కొక్క అక్షరాన్ని క్లిక్ చేసిన కొద్దీ వాళ్ళ పేర్ల మీద ఉన్న స్కాములన్నీ బయటపడతాయి, మన కండ్ల ముందరనే కనబడతాయి అన్నట్టు. మరి ఒక్కొక్క అక్షరాన్ని క్లిక్ చేస్తున్న కొద్దీ ఆర్థిక మోసాలకు సంబంధించిన పత్రికలలో వచ్చిన క్లిప్పింగ్లన్నీ కనబడతాయి. ఇలా అదాని పోర్టు స్కామ్ గురించి చూడాలంటే ఏ అనే లెటర్ మీద క్లిక్ చేయాలి. మరి బి లెటర్ మీద ఒత్తితే ముఖ్యమైన ఆరు స్కామ్లు ముందర కనబడతాయి. శివరాజ్ సింగ్ మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా రెండు వేల ఎనిమిదిలో ఉండే, అప్పుడు బుందేల్ఖండ్ ప్యాకేజీ స్కామ్ జరిగింది. రెండు వేల పదహారు పదిహేడు ఛత్తీస్గఢ్ ల బడ్జెట్ ను కింద మీద చేసిండ్రని దాని మీద కాగ్ నివేదిక ఒక నివేదిక బయట పెట్టింది. వసుంధర రాజే ఆధ్వర్యంలో రాజస్థాన్ లా బజ్రీ మైనింగ్ స్కామ్ కూడా జరిగింది. ఇంకా బిట్ కాయిన్ స్కాము, బామాషా, ఇంకా గోవాల ఐదు కోట్ల నిర్మాణ కుంభకోణాలకు సంబంధించిన లెక్కలు ఒక్కలు వివరాలన్నీ మన కండ్ల ముందల దర్శనమిస్తాయి. ఇక సి లెటర్ మీద ఒత్తితే సుబిన్ ఇరానీ, ఈమె ఎవలంటే కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ ఉంది కదా, ఆమె పార్ట్నర్ అన్నట్టు. ఈమె చేసిన భూ కుంభకోణం కూడా కనబడుతుంది. మరి డి లెటర్ మీద క్లిక్ చేసినప్పుడు కర్ణాటక BJP మాజీ ముఖ్యమంత్రి బిఎస్ యడ్యూరప్ప, BJP కేంద్ర కమిటీకి అద్వానీ, మురళి మనోహర్ జోషి, రామ్నాథ్ సింగ్, గడ్కరీలతో సహా నాయకులకు కోట్ల రూపాయలు చేతులు మారిన వైనమంతా ఆదాయపు పన్ను శాఖలు బయట పెట్టిన రికార్డులన్నీ కనబడతాయి. ఇక ఈ వెబ్సైట్ హోమ్ పేజీలో చూస్తే రెండు వేల రూపాయల నోట్లతో వేసుకున్న నరేంద్ర Modi పోటు ఒకటి దర్శనమిస్తది. దీన్ని చూస్తే కమల పార్టీ అవినీతికి నిలువెత్తు నిదర్శనమే అన్నట్టు కనబడుతుంది. ఏ అక్షరం మీద క్లిక్ చేసినా గానీ ఆ అక్షరంతోని మొదలయ్యే అవినీతికి సంబంధించిన పుట్ట పూర్తి వివరాలు బయటపడతాయి అన్నట్టు. ఇంకా అసలు ముచ్చట ఏంటంటే ఈ వెబ్సైట్లను కొన్ని బ్రౌజర్లలో ఓపెన్ కాకుండా చేసిండ్రు. ఇంకా చూసిండ్రా, స్కాములు జరగకుండా చూసుకోవాలి గాని జరిగిన స్కాములు కనబడకుండా చూసుడంటే ఇది కూడా ఒక స్కామే కదా అంటున్నారు ఈ ముచ్చట తెలిసిన మేధావులు. జనాలు విన్నారు కదా ముచ్చట, మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రాయిర్రి. ఇది ఎలటి ముచ్చట, మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళీ కలుస్తా. అది వరకు దాకా చూస్తూనే ఉండుర్రి T ten.